ఉమ్మడి Andhra Pradesh రాష్ట్ర ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి చిరస్మరణీయుడని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు చింతలపాటి శ్రీనివాసరాజు అన్నారు. తాళ్లరేవు మండలం ఇంజరం గ్రామంలో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి రాజశేఖర రెడ్డి చేసిన సేవలను కొనియాడారు. స్థానిక సర్పంచ్ ముద్దన వెంకట శివరాం ప్రసాద్, ఎంపీటీసీలు కోరుకొండ కిరణ్ కుమార్, చంటి, గ్రామ కమిటీ కన్వీనర్ పెయ్యల కొండబాబు, ఉప్పంగల సర్పంచ్ శాఖా శంకరుడు, ఎంపీటీసీలు మోర్తా భీమాబాయ్, కూరాటి శ్రీకృష్ణ, గుత్తుల శ్రీను, ఉప సర్పంచ్ కోరుకొండ అప్పలరావు, సొసైటీ అధ్యక్షులు దవులూరి శ్రీరామ్మూర్తి, అనిశెట్టి శ్రీనివాసరెడ్డి, కూరాటి వాసు, చింతాకుల రాంబాబు, పలివెల రాము, పెంకి అర్జున్, కాగితరాజు తదితరులు బృందం పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఒక 5 నిమిషాలు క్లియర్ అయిపోతుంది.
అలాగే అలాగే.
సత్యవరాజు వచ్చాడా?
ఈనాటి
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. అన్నా కొంచెం మొహం కనబడేలా అయితే అన్నా సీను. అందరికీ నమస్కారం అండి. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 15వ వర్ధంతి సభకు ఇచ్చేసిన ఇక్కడ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే మా ప్రజాప్రతినిధులకి, ప్రెసిడెంట్లకి, ఎంపీటీసీలకి, మొత్తం అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నానండి. రాజశేఖర రెడ్డి గారి అభిమానం అంటే ఎలక్షన్లో గెలుపోవటంతో సంబంధం లేని అభిమానం, కులమతాలతో సంబంధం లేని అభిమానం, పార్టీలతో సంబంధం లేని అభిమానంతో రాజశేఖర రెడ్డి గారి పాలన, రాజశేఖర రెడ్డి గారు వ్యవస్థ నడిపించారు. ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రెండు పరిపాలనలే ముందు వెనకాల, అంటే రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు ఈ 10 సంవత్సరాలు, 12-13 సంవత్సరాల పీరియడ్ ఎదర వెనకాల, ఈ రెండే రాష్ట్ర రాజకీయాల్లో గుర్తుండిపోయేలా ఉండే పరిస్థితి. తర్వాత వచ్చి రాజకీయ వ్యవస్థలన్నీ ఆడు ఏ పార్టీకి వేసాడు, ఈడు ఏ పార్టీకి వేసాడు అన్న పరిస్థితిలో నడిచి పరిస్థితులు ఈ రెండు రాజకీయ వ్యవస్థలో ఈ రెండు సీఎంలు నడిపిన వ్యవస్థలో ఏ రోజు కూడా పార్టీలు అతీతంగా వ్యవహారం చేశారు. అలాగే 108 కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, గొప్ప గొప్ప పథకాలు లైఫ్లో స్టాండర్డ్గా ఉండి పథకాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా ఒకటికి పదిసార్లు చెప్తున్నాను, రాజశేఖర రెడ్డి అంటే ఒక పార్టీ మనిషి కాదు, రాజశేఖర రెడ్డి అంటే ఒక కులం మనిషి కాదు. అలాగే ఆయన పాలన చేసి చనిపోయిన 15 సంవత్సరాల దాకా కూడా, ఒక మనిషి చనిపోయిన తర్వాత 15 సంవత్సరాల్లో కూడా ప్రతి గ్రామంలోని ఈ పరిస్థితి ఉందంటే ఆయన చేసిన గొప్ప పరిపాలనే అది. అందులో ఆయనకి పోటీ అయితే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఇంకొకరు ఉండరని మా అభిప్రాయం. ఈ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా నమస్కారం.
అందరికీ నమస్కారం. రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి ఈ రోజున మన తాళ్ళరేవు మండలం ఇంజరం గ్రామంలో ప్రతి ఒక్క మనసులో, ప్రతి గుండెలో చప్పుడు మన ఇంజరంలో ఈరోజు పలుకుతుంది. దానికి కారణం ఆయన రెండే రెండు పథకాలు మెయిన్. ఆయన ఒకటి ఆరోగ్యశ్రీ, అంటే ఎక్కడైనా ఏ మనిషి అయినా హార్ట్ అటాక్ వస్తే గతంలో డబ్బున్నవాడే చేయించుకోగలిగేవాడు, కేవలం పేదవాడు అనేవాడు బ్రతకలేకపోయేవాడు. అలాంటి వాడిని బ్రతికించినోడే రాజశేఖర రెడ్డి గారు. మరొక విషయం చెప్పాలంటే ముఖ్యంగా ఎప్పుడూ కూడా మనకి పుస్తకాలు లేని టైంలో కూడా వాడు ఎంతవరకు చదువుకుంటే అంతవరకు చదివించి అంత విద్యారంగంలో మంచి పేరు ప్రఖ్యాతి రప్పించి ప్రతి పేదవాడిని కూడా చదువుకుని ఒక ఉద్యోగస్తుడు, ఒక ఉన్నతమైన వ్యక్తిగా తయారు చేయడానికి ఆయన తీసుకున్న రెండు కూడా మంచి గుర్తుండిపోయి మంచి దేశానికి ఉపయోగపడాయి. కాబట్టి ఇలాంటి నాయకుడిని మనం మరలా మరలా ఇలాగే ఇంతలా తలుచుకోవడం మన అదృష్టం ముందర. అందువలన ప్రతి ఒక్కరు కూడా రాజశేఖర రెడ్డి గారు, ప్రతి ఒక్కరు కూడా రాజశేఖర రెడ్డి గారు ప్రతి మనిషి గుండెల్లోనే ఉన్నారు. కాబట్టి మనందరూ మరొక్కసారి రాజశేఖర రెడ్డి గారికి జోహార్ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.